Addanki Dayakar గారు జనయ్య గారు మనకు లైవ్లో, శ్రావణ్ గారు ఉన్నారు. దయాకర్ గారు, మీకు గుర్తుండే ఉంటుంది, జనవరి తొమ్మిది KTR ఇట్లనే విచారణకు వెళ్ళి వచ్చారు. అప్పుడు కూడా ఏసీబీ విచారణకు ఏడు గంటలే, అప్పుడు కూడా ఏడు గంటలే, ఈ రోజు కూడా ఏడు గంటలే. అప్పుడు మీరే మీరు ముగ్గురే ఏడు గంటలకు ఈడ ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మీరు ముగ్గురే ఉన్నారు ఇక్కడ. ఏంటి అప్పటికి ఇప్పటికి జరిగిన పరిణామాలు మీకు ఏమైనా తేడా కనిపిస్తుందా?
ఉమ్.
అదే సేమ్ డిబేట్ చూస్తే ఫీలింగ్ ఉంటుందా ఇప్పుడు మనకు? ఎందుకంటే ఏసీబీ విచారణలో కూడా ఏం తేడా లేదట, అప్పుడు అడిగిన ప్రశ్నలే మళ్ళీ అడిగారని చెప్తున్నారు.
మీ ఇప్పుడు మీరు ఇచ్చేదే నేను చూస్తున్నా మీ బ్రేకింగ్లే. ఏంది సెల్ ఫోన్ అప్పటిది వాడిన సెల్ ఫోన్
నెక్స్ట్ మళ్ళీ పిలుస్తాం, అది అది మళ్ళీ పిలుస్తాం, మొబైల్ ఫోన్ తెండి అని చెప్పారట చివర్లో.
పద్దెనిమిదో తారీఖులోగా దాన్ని చేయాలనేది.
ఇమ్మని. అవును
ఇప్పుడు ఫస్ట్ పిలిచేది సమాచారం కొరకు, సెకండ్ క్వశ్చన్ ఉంటాయి. ఇప్పుడు మీ ఆ అక్కడ జరిగే వాటిని KTR ఏమి ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు, అధికారులు అసలు చెప్పరు కదా.
అవును,
వస్తున్న వార్తలను బట్టి ఎవరైనా కామెంట్స్ చేస్తారు.
అంటే KTR చెప్పిన దాన్ని బట్టి నేను అడుగుతున్నాను అంతే.
అదే KTR చెప్పింది మనం వాస్తవాన్ని నమ్మడం ఎట్లుంటది? ఎవరైతే ఆరోపణలు ఉన్నాయో వాళ్ళు ఆరోపింపబడ్డ వాళ్ళు నేను గట్టిగానే ఉన్నా, నేను మంచిగానే ఉన్నా అని చెప్పి ఇంకో మాట అంటే నేనే వాళ్ళని క్వశ్చన్ చేసి వచ్చినా ఇది నేర్పొచ్చినా అని కూడా అంటారు. ఎందుకంటే మొన్న కేసీఆర్ కూడా ఆ, ఘోష్ గారికి ఇరిగేషన్ గురించి నేర్చుకునే అదృష్టం వచ్చిందని చెప్పినట్టుగానే ఇట్లాంటివి ఉంటాయి, వాళ్ళ ఏదో తరహా ఉంటది. కానీ వాస్తవానికి మనం ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అనేది వాళ్ళ ఆలోచన. థర్డ్ పార్టీ కాస్త సెకండ్ పార్టీ ఎందుకయింది అనేది అసలు ఇష్యూ. అది కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తారు, అది క్యాబినెట్ డిసిషన్ కూడా కాదు. థర్డ్ వాడు సెకండ్ పార్టీ వెళ్ళిపోయినప్పుడు సెకండ్ ప్లేస్కు జిహెచ్ఎంసీ వచ్చింది, గవర్నమెంట్ వచ్చింది, మున్సిపల్ మినిస్టర్ వచ్చిండు, ఆయనకు హింట్ చేసిండు అని. అసలు ఫస్ట్ ఈరోజు అరవింద్ కుమార్ లేడు, ఆయన ఇక్కడ స్వీడన్ ఎటో పోయిండట,
స్వీడన్ పోయిండని మీరే మీ కాంగ్రెస్ ఎంపీఏ చెప్తున్నాడు, మరి మాకు కూడా తెలియదు అది.
ఆ పోయిండట. కాబట్టి అలా ఆయన పర్సువేషన్ లేకుండా అరెస్ట్ చేస్తారు ఏమని ఆయనే చెప్పుకుండు కదా, ప్రభుత్వం ఏమైనా చెప్పిందా అరెస్ట్ చేస్తారని? మనోడికి కొంచెం టీఆర్పీ కొరకు బాగా తిప్పలు పడతా ఉన్నాడు, నన్ను అరెస్ట్ చేయరు అరెస్ట్ చేయరు అని చెప్పి. అరెస్ట్ చేసేది పోలీసులు చేస్తారు, అరెస్ట్ చేయమనేది కోర్టు వేసిన తర్వాత కోర్టు చెప్తుంది, ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. సో ఆయన ఏంది కిక్ మీ కిక్ మీ అని అంటారు చూడు, అట్లా కొట్టు నన్ను కొట్టు అన్నట్టుగా.
ఎందుకు ఎందుకు మీ రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు కదా, నన్ను అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అరెస్ట్ చేసిందనే చెప్తున్నారు.
కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏం అరెస్ట్ చేస్తలేదు. ఆ ప్రభుత్వం అరెస్ట్ చేస్తే ఆయన ముఖ్యమంత్రి అయిన మూడు నాలుగు రోజులకే లోపటేయచ్చు, ఏదో ఒకటి పెట్టి కక్ష సాధింపు అంటే. ఇప్పుడు అట్లా జరుగుతలే ఆంధ్రప్రదేశ్లో, అట్లా చేయొచ్చు. కానీ చట్టం పట్ల న్యాయం పట్ల నిబద్ధతతో ఉన్న తర్వాత అది తేలిన తర్వాతనే ఎవరైనా ఇప్పుడు దాని మీద ఆలోచించేటోళ్ళు తప్పు జరగకపోతే మనం అరెస్ట్ చేసినాం అనుకోండి, అది ప్రభుత్వానికి అపఖ్యాతి. రెండవది మా పార్టీ ఏకవ్యక్తి పార్టీ లేకపోతే ఒకరే నిర్ణయం తీసుకునే పార్టీ కాదు, పైన అధిష్టానం నుంచి ప్రతి ఒక్కరి ప్రమేయం ఉంటుంది. కాకపోతే ఆయన హోంమంత్రి, ముఖ్యమంత్రి హోంమంత్రి కాబట్టి నిర్ణయాధికారంలో తనే రెండు పాత్రలు, ముఖ్యమంత్రిగా ఉన్నాడు హోంమంత్రిగా ఉన్నాడు కాబట్టి. కాబట్టి అతను చేయలేరా? ఇప్పుడు ఎంతమందిని చేయలేదు? ఇప్పుడు ఇప్పుడు మురళీ ముదిరాజుని పోయి మేము ఆత్మహత్యకు ప్రేరేపించి వచ్చినామా?
మా మీద ఏడు కేసులు పెట్టి ఉన్న పలంగా పరామర్శకు పోయిన వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టాలి. డైరెక్ట్ జైలే, పోలీస్ స్టేషన్ నుంచి జైలే. కోదండరామ్ గారిని జైల్లో పెట్టినట్టు, అరెస్ట్ చేసినట్టు, లేకపోతే మందకృష్ణ గారిని అరెస్ట్ చేసినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తలేదుగా. అసలు దీనికి ఎవరు నాయన నువ్వు ఎందుకు మరి తీసుకోవాల్సి వచ్చింది, మనకు అంత అవసరం ఏంది ఈ ఫార్ములా రేసు? మరి ఆడు పక్కకు పోయిండు, నష్టాలు వస్తున్నాను ఫస్ట్ రేస్ తర్వాత, నువ్వు ఎందుకు కట్టాల్సి వచ్చింది? ఆగలేకపోయినరా ఒక నెల మహా అయితే, ఆగక ఆగకుండానే ఇమీడియట్ గా మనోడు చేసిండు. దాన్ని ఆర్బీఐ కూడా పది కోట్లు ఫైన్ వేసింది. మరి దీన్ని అన్నిటి ఏం చూడాలి, ఆర్బీఐని కూడా తప్పుపడదామా మనం? ఆర్బీఐ గిట్లెట్లా చేస్తుంది, ఆయన ప్రజా ప్రయోజనాల కొరకు చేస్తే అని చెప్పి అనుకుంటారు కదా. కాబట్టి అక్కడ తెలిసినా తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అవుతుంది.
రైట్
తప్పు జరిగితేనే మనోనికి ఆ చర్య ఉంటుంది. తప్పు జరగకపోతే మంచిగా అలా అట్నే ఏసీబీ కాంచి పూలదండలు వేసుకొని మళ్ళీ లక్ష మందిని రప్పించుకొని ఆ నుంచి టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ కాడికి ఇంకో పెద్ద ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చు, నష్టం ఏముంది?
రైట్ రైట్ శ్రవణ్ గారు, తప్పు తప్పు జరిగింది. రైట్ Right
It's a vindictive.
Is the advocate only Ravanji, not judge.
ఎందుకు Dayakar గారు అడిగిన దాంట్లో, దయాకర్ గారు మీరు అన్నదే చెప్తున్నాను, దయాకర్ గారు అడిగిన దాంట్లో వ్యాలిడ్ పాయింట్లు ఉన్నాయి.
అవునే అవునే అడ్వకేటే,
కాదు, జడ్జి మాదిరిగా చెప్తుంటే రాటిఫై
దాన్ని కంప్లీట్ అదే
కాదు కాదు, అడ్వకేట్ అడ్వకేట్ మీరు కూడా చదివినట్టున్నారు కదా ఎల్ఎల్బి దయాకర్ గారు, మీరు కూడా చేశారు అనుకుంటా.
చేస్తుంటే తన అడ్వకేటే ఎటైనా వాదించవచ్చు మన మాదిరిగానే. అదే అంటున్నా దాని అంటే నేను దాని విషయం మీరు జడ్జి లా అయితే తీర్పు,
ట్రూత్ అన్న
లేదు లేదు నేను అదే అంటున్నాను.
అడ్వకేట్ అయితే ఒక పార్ట్.
అన్న నేనే నేనేమం నేనేమంటున్నా సత్యం అని ఒకటి ఉంటుంది.
నువ్వు నువ్వు మీరు మీరు ఎల్ఎల్బి చేసిండ్రు,
ఇప్పుడు ఒక
క్యాబినెట్ అప్రూవల్ లేకుండా
నేను ఎల్ఎల్బి, ఆమె
ఒక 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 మాట ఒక మాట
పంపారు.
ప్రాక్టీసింగ్ కావచ్చు, కానీ ఆమె చెప్పిందే వాస్తవాన్ని మీరు అనుకుంటే మీకు అనుకూలంగా ఉంటే మాట్లాడుకోవచ్చు, కానీ నేను తనని కౌంటర్ చేయడానికి మాట్లాడతాను, ఎందుకంటే తన అభిప్రాయం అది.
ఇప్పుడు సత్ సత్ ఇప్పుడు no no fact of the matter sir.
దాని మీద మీరు కేసు వేయండి, తర్వాత కేసు వేసిన తర్వాత మాట్లాడేటప్పుడు చేద్దాం.
నేను అది అది కూడా చెప్తాను, ఆ చర్చ కూడా చేద్దాం మనం దయాకర్ గారు, ఆ చర్చ కూడా చేయాలి.
కానీ ఇక ఒక్కటి నాకు ఇక ఎక్కువ సమయం లేదు కాబట్టి ఒక్కటే థర్టీ సెకండ్స్ మీరు మీరు Rachana Reddy గారు
ఎందుకంటే మీరు నేను అంతా మనం సోషల్ సోషల్ యాక్టివిస్ట్లో మనము then politicians.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, దయాకర్ గారు ఏదో చెప్తున్నారు.
మాట్లాడుకోండి. థర్టీ సెకండ్సే. ఒకటి, మీకు ఆ హక్కు లేనప్పుడు బదలాయింపు చేయకూడదు. థర్డ్ పార్టీ స్పాన్సర్షిప్ వేరే ఉంటారు.
You you should allow me sir. మీరు మీరు చెప్పింది ఇంతకుముందే అన్న అన్న
నేను సార్ ఇక మీరు ఇది చెప్పిందే చెప్తారు సార్, మీరు
హక్కు లేదని ఎవరు అంటున్నారు దయాకర్
మీరు చెప్పిందే చెప్తున్నారు మీరు.
హక్కు
ఒక్క
మాట్లాడుకోండి, మీరు
గారు?
నిమిషం
హక్కు
రచన గారు
లేదు అని ఎవరు
లేదని ఎవరు
మాట్లాడుకోండి
దయాకర్ గారు,
అంటున్నారు?
కళ్యాణ్
హక్కు లేదు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
When it is
గారితో. కానీ
అనేది ఎవరు చెప్పాలి?
a continuation of a contract, when it's a continuation of a contract, హక్కు ఎందుకు లేదు?
మీకు కాదు, RBI RBI అనేది మీ ఆర్బీఐ కంటే మీరు తెలివి కల్లోళ్ళు,
థర్డ్ పార్టీ బదలాయింపు ఒక కాంట్రాక్ట్. దయాకర్ గారు, చట్టం
ఆర్బీఐ కంటే తెలివి కల్లోళ్ళు
రచ రచన
చట్టం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మీరు.
అన్న
తర్వాత
దయాకర్ గారు, చట్టం మీకు
allowing
థర్డ్ పార్టీ ఉండకుండా
మాట్లాడు మాట్లాడు.
ఎక్స్ప్లెయిన్ చేస్తా.
నేరుగా మీరే చేసి కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటప్పుడు చేసుకోవచ్చు.
కంటిన్యూయేషన్, అరే మీరు ఎంటర్ అయినప్పుడు నేను కూడా ఎంటర్ కావాల్సి వస్తుంది కదా.
ఇట్లాంటి మొండిగా మాట్లాడితే మనం ఏం మాట్లాడలేము.
కంటిన్యూయేషన్ ఆఫ్ the contract లా మధ్యలో పార్టీలు మారినప్పుడు కొత్త కొత్త కాంట్రాక్ట్లు, కొత్త కొత్త విధానాలు ఉండయి.
కానీ
గడికి గడికి దెబ్బ దెబ్బకు క్యాబినెట్ ఆమోదాలు అవసరం ఉండయి. ఇక్కడ ఒక కాంట్రాక్ట్ సక్సెస్ఫుల్లీ, ఒక ఈవెంట్ కాంట్రాక్ట్ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది కాబట్టి ఒక
మనం కూడా అట్లనే చేస్తున్నాం కదా, రాఫెల్ డీల్ అట్లనే చేసినట్టు వీళ్ళని కూడా చేయమని చెప్పు.
రైట్ దయాకర్ గారు ఇక్కడ,
ఒక ఈవెంట్
ఏ ఇదంతా
దయాకర్ గారు మీరు ఆగురు జరా.
ఒక
ఇగో బ్రదర్,
దయాకర్ గారు
ఈవెంట్ సక్సెస్ఫుల్లీ
మీరు
దయాకర్ గారు
కంప్లీట్ అయింది కాబట్టి దానికి సంబంధించిన ఇంకో ఈవెంట్ కి సంబంధించిన ఆనెస్ట్ మనీ ఇచ్చుడు, అది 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 క్రిమినల్ ఎక్కడి నుంచి అయిందో మీరు చెప్పాలా.
ఇంకెవరినైనా ఫోన్ ఇన్లో తీసుకొని మాట్లాడండి, కానీ వీళ్లకు ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి వస్తే నేను అది మాట్లాడకుండా కూడా చేయొచ్చు మనం.
దయాకర్ గారు
దానికి ఏసీబీ, ఎందుకంటే ఏసీబీ ఏసీబీ ఇన్వాల్వ్మెంట్
ఆ కాదు, గవర్నమెంట్ గవర్నమెంట్ పార్టీగా
కాదు అవినీతి, దయాకర్ గారు
ఎందుకుందో మీరు చెప్పాలా.
కాదు, ఒక్క నిమిషం
ఇది లేదు, చాలా కష్ట.
ఇక్కడ మెయిన్. ప్రశ్న ఏంటంటే అవినీతి
దయాకర్ గారు,
ఒక్క నిమిషం brother, code of conduct, election commission code
లేదు, అవినీతి లేదు, ACB ఎందుకు వచ్చింది అనేది.
ఏం code of conduct అయ్యా?
of conduct ఉన్నప్పుడు కట్టొచ్చా?
ఏం మాట్లాడుతున్నావు సార్? అన్నా ఏం మాట్లాడుతున్నావే?
కాదు, కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు
ఏం కోడ్ ఏం కోడ్ ఆఫ్ కండక్ట్ అన్నా? నీకు ఆ కోడ్ ఆఫ్ కండక్ట్ లీగలీ లేదు, ఎక్కడా లేదు.
మరి నిన్ను ఎవరు నిన్నెవరు నిన్నెవరు నిన్ను కౌంటర్ చేస్తారు? ఇక ఇక ఇంత ఇంతలా KTR కంటే మీరే
It just procedural violation.
Correct
ఆ
దిగజారి
correct
procedural వైలేషన్ కూడా
మాట్లాడినప్పుడు ఇక మీకు ఎవరు మాట్లాడతారు? ఇంకా
correct
ఒక కాంట్రాక్ట్ మధ్యలో ఒక ప్రొసీజరల్ వైలేషన్ అయితే అది క్రిమినల్ ఎప్పటి నుంచి అయిందన్నా?
మధ్యలో కాదు, ఏ కాంట్రాక్ట్ అయినా single rupee president of India కూడా చేయడానికి లేదు,
అన్న ఒక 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 దయాకర్ గారు ఒక thirty
ఏం
తెలియకపోతే
second
అయ్యో ప్రెసిడెంట్
తెలుసుకోండి.
will you allow me thirty second అన్న ఒక మాట
of India దాకా పోయినావన్నా.
నో, మీరు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లోనే చేయాలి, తెలియకపోతే తెలుసుకోరి.
థర్టీ సెకండ్ అన్న.
కాదు దయాకర్ గారు, అందులో అవినీతి ఎక్కడిది?
మళ్ళీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే
మీరు నాకు
వాళ్ళు తప్పు
అది పనికిరాదు.
చెప్తున్నారా? మీరు నాకు చెప్తున్నారా?
చేశారనుకుందాం, అవినీతి ఏది? అవినీతి ఏది?
కోడ్ ఆఫ్ కండక్ట్ కాదు, కంటిన్యూయింగ్ కాంట్రాక్ట్ కి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండదు.
మీ మరి మీరు నువ్వు చెప్తున్నావా మాకేమన్నా? మాకంటే ఏమన్నా సీనియరా లేకపోతే నువ్వు చదువులో
కంటిన్యూయింగ్ కాంట్రాక్ట్ కి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండాల్సిన అవసరం లేదు.
అడ్వకేట్ లెక్క మాట్లాడుకుంటూ ఒకరి పక్షపాతంగా మాట్లాడేది మీరు.
మీరే రైతు భరోసాలు ఇచ్చేటప్పుడు మళ్ళీ మళ్ళీ రైతు భరోసాలు ఇచ్చేటప్పుడు కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ వైలేషన్ కిందనే ఇచ్చేసిండ్రు.
ఏ ఇదంతా వేస్ట్ బ్రదర్, మీరు మాట్లాడుకోరి, ఇదంతా వేస్ట్ చర్చ,
It is a continuation it is a continuation of the
right Dayakar గారు,
మీరు
existing అని
ఫైనల్గా మీరు
మాట్లాడుకోరి.
దయాకర్ గారికి ఆన్సర్ లేదు,
చెప్పేసి దాన్ని అలౌ
ఆమె ఈమె అంత
దయాకర్ గారు, రచన
చేసిండ్రు కూడా.
ఇగో
దయాకర్ గారికి ఆన్సర్ లేదు.
గారు ఒక్క నిమిషం, రచన గారు ఒక్క నిమిషం, దయాకర్ గారు మీరు కంక్లూడ్ చేసి వెళ్ళండి, వెళ్ళండి, మీరు చెప్పేది
ఈమెలాగా ఇప్పుడు ఆమెలాగా మనం ఏమి ఇష్టం వచ్చినట్టు మాట్లాడలేము.
అరే
చెప్పేళ్ళండి, ఒక్క నిమిషం.
విన్నావా? వినండి ఒక్క నిమిషం. కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా సింగిల్ రూపీ తీసుకుంటే ఎలక్షన్ కమిషన్ కి చెప్పాలనేది చెప్పిన. గట్లేమున్నది అన్నాక ఆమెకి ఏం చెప్తావు నువ్వు?
ఆహా, అది కరెక్టే దయాకర్ గారు, మీరు అన్నది
ఇంకా ఏం మాట్లాడతావు నువ్వు ఆమెతోని?
ఆమె
కరెక్టే, కానీ అవినీతి
మంచిగా ఇంకొకళ్ళని
కాదు, రచన అను
ఎక్కడుంది అని,
పిలిచి మాట్లాడి మంచిగా
చాలు,
అన్న
చర్చ Ten TV చర్చను కొనసాగించు.
రచన అన్ను అను చాలు, ఆమె ఈమె వద్దన్న.
అవినీతి అవినీతి ఎక్కడుంది అక్కడ అని.
అవినీతి అనేది నువ్వు నేను తేల్చేది కాదు కదా, ఏసీబీ తెలుస్తుంది కదా నాయన.
అవినీతి ఉంటేనే కదా ఏసీబీ రావాలి, అవినీతి
అవినీతి అవినీతి
తేల్చే
జరిగితే రావాలి, తేల్చడానికి
ఏసీ
తేల్చేదానికి ఆగవా?
కాదు కదా,
నువ్వు నేను తేల్చేది
కాదు,
అవినీతి జరిగితే రావాలి.
కాదు.
తేల్చేదానికి ఆగవా?
ఏసీబీకి పని పాట లేదా?
తేల్చేదానికి ఆగవా?
మీ ఏసీబీకి పని పని పాట లేదా?
తేల్చేదాకా ఆగవా?
నువ్వు నేను ఎందుకు తేల్చాలా?
ఏం మాట్లాడతారా మిమ్మల్ని? ఇప్పుడు KTR అవినీతి పరుని చేసేసిరా మీరు మొత్తం.
ఏసీబీ ఎందుకు తేల్చాలా? ఏసీబీ చట్టంలోనే ఏసీబీ చట్టంలోనే చట్టం కిందనే ఇది రాకపోతే ఎందుకు తేల్చాలా?
ఇప్పుడు Ten TV చేసింది, కళ్యాణ్ చేసిండు, శ్రవణ్ చేసిండు, రచన చేసింది. ఇక మీరందరూ ఇప్పుడు KTR ముద్దాయిగా కాదు, అసలే తేల్చి పడేసారు, అవినీతి చేసినట్టు మీరే తేల్చారు కదా.
మీ
పర్సువేషన్ విషయంలో కూడా జాగ్రత్తగా మాట్లాడాలి మీరు. అడ్వకేట్లు అనే విషయం మర్చిపోవద్దు.
పర్సువేషన్ పర్సువేషన్ విషయంలోనే మాట్లాడుతున్నాం మేము.
పొలిటికల్ టాక్టిక్స్ కు పొలిటికల్ టాక్టిక్స్ కు ఇగ్నోరెన్స్ కు
ఇక్కడ A
నేను this is this is this is
తేడా ఉంటది.
రైట్
unfair.
టాక్టిక్లు
రైట్
కాబట్టి
No, this is
గీక్టిక్లు మీరు
మీరు ఇంకా
unfair.
మాట్లాడకుండ్రి,
ఇంకా అజ్ఞానంలో ఉంటే నేను
This is unfair.
పర్సువేషన్ విషయంలోనే మాట్లాడుతున్నాం మేము.
చేసేది ఏం లేదు. ప్రభుత్వ వ్యవస్థల మీద నమ్మకం కోల్పోయేటట్టుగా
ఈ
రైట్ శ్రవణ్ గారు.
మాట్లాడతా అంటే మీ
Oh contradiction.
కళ్యాణ్ గారు.
ఇష్టం, అది మీ.